శ్రీ లలితా సహస్ర నామాలలో చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. చక్రరాజము, గిరిచక్రము, గేయచక్రము మొదలైనవి రథాల్లో రకాలు. ఆనందధ్వజంతో తొమ్మిది కోణాలు కలిగి పది యోజనాల ఎత్తు, నాలుగు యోజనాల వెడల్పు గల దేవి రథానికి పేరు చక్రరాజమని లలితోపాఖ్యానంలో వివరింపబడింది. అలాంటి చక్రరాజ రథాన్ని అధిష్ఠించి సమస్తమైన ఆయుధాలతో దేవి యుద్ధానికి సిద్ధమైంది. సర్వకర్మలు జ్ఞానంలోనే పర్యవసిస్తున్నాయి అని గీతా ప్రబోధం. కాబట్టి జ్ఞానపూర్వకమైన కర్మాచరణం ఆధ్యాత్మిక సాధనకు ఆధారం. సర్వాయుధాలతో శ్రీచక్ర రథంలో అసుర సంపత్తిని సంహరించడానికై సమాయత్తమైన లలితాదేవిని ఉపాసించడం ద్వారా సాధకుడు ఆత్మజ్ఞానం పొందగలడు. చక్రరాజం అంటే శ్రీచక్రం. అందులో ఉన్న సర్వాయుధాలు ఆత్మజ్ఞాన సాధనాలు కనుక దేవిని ఆరాధించిన వారికి జ్ఞానసిద్ధి కలుగుతుందని ఈ నామం సూచిస్తోంది. ఈ నామం కూడా పదహారు అక్షరాలు కలిగిన నామం కాబట్టి ఎక్కడా విభజించకుండా నామం మొత్తం ఒకేసారి ఉచ్చరించాలి. శ్రీమాత్రే నమః.